Welcome to MITS.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు మోడంపల్లి నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రాము ఆలయం దగ్గర నుంచి వస్తే ఓం శాంతి నగర్ ఎదురు రోడ్డు ఆపోజిట్లో ఉన్నటువంటి గోమాతకు ఈరోజు చికిత్స చేయబడినారు. ఇక్కడ ఉన్నటువంటి మా వారు గో సంరక్షణ అధ్యక్షులు శివనాగిరెడ్డి వారు, గో సేవకులు అందరూ ఉన్నారు. వారి మాటల్లో విందాము.
సంరక్షణ సభ్యులకు మన మోడంపల్లి స్థానికులు ఇక్కడ ఆవు డెలివరీ ఇబ్బందిగా పడుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. సార్, దీన్ని మళ్ళీ వాళ్ళకి తెలియజేసాము, ఇట రెండు కాళ్ళు వచ్చా లేదని చెప్పి మన పొద్దున మన ప్రతాప్ వచ్చి అది డెలివరీ చేయడం జరిగింది. కానీ గర్భం అంతా బయటికి వచ్చి ఆవు చాలా ఇబ్బంది పడుతుంటే మన సారు సుబ్బయ్య సార్కి తెలియజేయడం జరిగింది. ఆదివారం అయినా కూడా ఆయన వచ్చి ఇప్పుడు ఆవుకు ట్రీట్మెంట్ చేసి దానికి కుట్లు వేసి దానికి కాపాడినందుకు మన డాక్టర్ సుబ్బయ్య సార్కు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాము, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన గో సంరక్షకులు పిలుస్తానే అందరూ రావడము, ఆవుకు ఇట్లా గర్భం ట్రీట్మెంట్ చేసి ఇంజక్షన్ వేసి ఆవును కాపాడడం జరిగింది. ఓనర్ ఉన్నాడు, ఓనర్ కూడా ఉన్నాడు. ఈయనే ఓనర్, ఈది కాదు పై ఇది అంట, మోడంపల్లి పై ఇది. అతని ఆవును కూడా ఇంటికాడ కట్టేసుకోమని చెప్పడం కూడా జరిగింది. బయట వదిలితే ఇక ప్లాస్టిక్ తిని ఇట్లాంటి గర్భం బయటికి వస్తుందని చెప్పి వాళ్ళకి తెలపడం జరిగింది.
జై గోమాత.
పేరు తెలియదు.
అసలు మ్యాటర్ చెప్పేటప్పుడు సైలెంట్ ఉండాలి.
ఆవులు ఇంకొకసారి బయటికి ఇచ్చడం జరిగితే వీరారెడ్డికి కమిషనర్ గారు చెప్పడం కూడా జరిగింది.
ఓనర్ వీరారెడ్డి వారికి
గతంలో కూడా ఆవును తీసుకుపోయి గోశాలలో వదిలిపెట్టడం జరుగుతుంది.
మళ్ళీ ఎవరు వచ్చినా కానీ ఇచ్చేది రావు, గోవులు ఇచ్చేది రావు అని తెలిపినారు.
ఎవరు చెప్పినా కూడా ఇచ్చేది ఉండదు. రికమెండేషన్ కూడా ఏం అవసరం లేదు. గోశాల తరలించాల్సిందిగా తెలియజేయడం.
జై గోమాత.
మాత.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత. ఐడియా లేదు.
ప్రొద్దుటూరు గోసేవ సమితి,
ఒక్క నిమిషం. మన ఏకే ఒక
గోసేవ సమితి, గోసేవ సంరక్షణ సమితి.
గో సంరక్షణ సమితి.
ఓకే.